హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహనినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్చయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం గంగా భవానీ గాయత్రీ కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా శ్రీలలితాంబిక నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రికాలజ్ఞాన సంపన్నం నమామి భువనేశ్వరీం. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓం అచ్యుతానంత మాధవ మధుసూదన గోవింద. ఓం అచ్యుతానంత మాధవ మధుసూదన గోవింద. ఓం అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవిందాయ నమః. శ్రీహరే శ్రీహరే శ్రీహరే. ప్రయాణమయ్యేటప్పుడు ఎవరైనా అచ్యుతానంత మాధవ మధుసూదన గోవింద, అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవింద అనేటువంటి పంచత్రయం అంటే 5 తరహాల 3 శక్తులు కలిగినటువంటి 5 పేర్లు, 5 మంత్రాలు పంచత్రయ పంచత్రయ అని. అంటే సంస్కృతాన్ని గురించి మళ్ళీ క్వశ్చన్లు వేసుకోబాకండి. 5 పేర్లు కలిగినటువంటి 3 శక్తుల మంత్రం అంటారు దీన్ని. 5 పేర్లు కలిగిన 3 శక్తుల మంత్రం త్రయాశక్తి ఇది. అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవింద. శ్రీహరి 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 అని మనం ప్రయాణం అయ్యేటప్పుడు బయలుదేరితే మళ్ళీ వాపసు మళ్ళీ యథాస్థానం చేరేంత వరకు నీకు సర్వరక్షాకర చక్రస్వామి అంటే సాక్షాత్ సుదర్శన చక్రమే నీ చుట్టూరు తిరుగుతుంది. అంటే నీ ప్రాణానికి, నీ మానానికి, అర్థాత్ నీ ఆస్తిపాస్తులకు భయం లేకుండా ఉంటుంది. ఈరోజు విశేషమైనటువంటి ఒక మంత్రాన్ని, ఒక గురుబోధను, ఒక విచారాన్ని నా భక్తులకు, నన్ను ఎరిగిన నా శిష్యులకు, ప్రియమైనటువంటి మిత్రులందరికీ కూడా తెలుపుతా ఉన్నా. అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవింద. అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవింద. అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవింద. ఈ 5 పేర్లలో 3 శక్తులు ఉంది. ఏది? బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, రుద్రశక్తి. ఆ తర్వాత సరస్వతీ శక్తి, గాయత్రీ శక్తి, ఆదిశక్తి, అన్ని శక్తులు కలిసి ఉంటుంది అనమాట. ఇటువంటి మహామంత్రం అర్థమైన ఇది పంచమంత్రం అంటే పంచనామాల మంత్రం. ఇందులోపల ఆ తర్వాత శ్రీహరి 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 అని 5 సార్లు చెప్పుకుని మీరు మీ లగేజీలు తీసుకుని ఎక్కడికైనా ప్రయాణం అయితే ప్రపంచంలో ఏ దేశాలు తిరిగినా మళ్ళీ సేఫ్గా మీరు ఎక్కడికి వచ్చి ఉండాలనో అక్కడ ఉంటారని చెప్పి ఇందుముఖంగా తెలుపుతా ఉన్నాను. ఇప్పుడు నేను ప్రశాంతంగా ప్రశాంతంగా ప్రసన్నంగా అభిషేకం చేసుకుంటున్నాను. మా తాతల ముత్తాతల కాలం నుంచి నాకు వచ్చినటువంటి మూర్తుల్లో సాలగ్రామాల్లో కృష్ణ విగ్రహానికి, దత్తాత్రేయ విగ్రహానికి, శ్రీచక్ర మేరువుకు, మహాలక్ష్మి అనఘా విగ్రహానికి కలిపికట్టుగా అర్థమైన పూజలు చేసుకుంటూ నేను ప్రతిరోజు ఒకటి ఒకటి ఏదైనా భక్తులకి ఇస్తూ ఉంటానంటే అర్థమైన ప్రపంచంలో శాస్త్రంలో ధర్మంలో లేనిది నేను ఇవ్వను. శాస్త్రంలో ధర్మంలో ఉంటుంది, కానీ నేను పుస్తకాలు చదవను. ఎందుకు చదవనంటే పుస్తకాల బుద్ధిని నేను బుర్రలో పెట్టుకున్నాను. అంటే పుస్తకాలు చదివి ఉంటారు మా గురువులు గొప్పోళ్ళు, వాళ్ళు నాకు ఏదైనా రెండు మాటలు చెప్తారు కదా, అంటే నేను వినికిడితో గుర్తు పెట్టుకుంటాను తప్ప నేను రాసి చదవలేను. ఎందుకంటే నేను నిరక్షరాస్య కుక్షిని, నాకు చదువు లేదు. చిన్నప్పుడే నా తండ్రి చనిపోతే నేను చాలా కష్టాలు పడుకుని గురువుల సేవ చేసుకుని అథవా గురువుల ఆశీస్సులతో నేను ఇప్పుడు స్వామీజీగా ఒక అఘోరిగా కాశీలో ఉన్నాను తప్ప నిజమైన విచారం ఎవడన్నా కానీ నాకు డిగ్రీ లేవు, నాకు డిగ్రీలు ఏమి లేవు. నాకున్న అనుభవమే పెద్ద డిగ్రీలు. ఆ తర్వాత నాకు ఆకలి బాధ, నా కడుపు మంటే నాకు ఒక పెద్ద డిగ్రీ. నా ఆకలి మంట, నా కడుపు మంట, నా బాధ. ఎందుకంటే చిన్నప్పుడే నన్ను పెద్దోళ్ళు ఎవరు ఆదరించకపోతే చాలా బాధలు పడినా. ఒక పూట భోజనానికి కష్టపడినా. నిజం చెప్పాలంటే చిన్నప్పుడు నిక్కర్లు అంటాం, అదే ఇప్పుడు గోచీలు అంటాం, వజ్ర కవచాలు అంటాం దాని పేరు. అర్థమైన గోచీలు లేకుండా కూడా బాధపడినా. ఈరోజు నా కడుపు మంటను ఆనందంతో చెప్పుకుంటాను. కానీ ఈశ్వరుడు చూడు, జనాలు నన్ను వదిలేసినా ఈశ్వరుడు నన్ను వదలలేదనే దానికి కాశీలో మణికర్ణికా ఘాట్లో అర్థమైన నాకు ఆశ్రమం చేసుకునేటువంటి శక్తి ఇచ్చి ఈరోజు దేశ విదేశాల నుంచి కూడా అర్థమైన నన్ను గురువుగారండి నమస్కారం చేస్తారు. మీ మాటలు బాగుంది అంటారు, మీరు చెప్పేది నిజాలంటారు, మీరు చాలా ధైర్యంగా కూడా మీరు నిక్కచ్చిగా నిజాన్ని చెప్తా ఉన్నారు, మీ మాటలు విని మేము బాగుపడినామని చెప్తాను. అంతకు మించినటువంటి ఐశ్వర్యము, అంతకు మించినటువంటి ఆనందం నాకేది లేదని చెప్పి మీకు మరొక్కసారి విన్నవించుకుంటా ఉన్నా. అంటే ఈశ్వరుని తలుచుకుంటే అన్నీ చేస్తాడయ్యా. నేను చిన్నప్పుడు చాలా బాధలు పడ్డాను, ఒక్క పూట భోజనానికి లేకుండా అవస్థపడ్డాను. అందుకే నేను భిక్షగాడు భిక్షగాడు అని చెప్తాను. ఈరోజు కంటిలో నీళ్లు రావడం లేదు, ఏడ్చేదానికి నీళ్లు కూడా కరువైపోయింది. ఒక్క పూట భోజనానికి అంటే నాకు ఐశ్వర్యం సంపాదించిన, లక్షల కోట్లు కూడా సంపాదించిన, కానీ చిత్తు చిత్తుగా అంటే నీళ్లు ఖర్చు చేసినట్టు, చింత పిక్కలు ఖర్చు చేసినట్టు, అథవా దుమ్ము ధూళి ఖర్చు చేసినట్టు సంపాదించిన డబ్బులంతా కూడా నేను భక్తులకు, పూజలకు, దాన ధర్మాలకే మన భారతదేశం తప్ప ప్రపంచ దేశాలు వెళ్ళలేదు. భారత్ అంటే నా గురించి స్వీయ చరిత్ర కొంచెమేనంటారా బాబులు, అర్థమవుతుందా? నేను దేశాన్ని అర్థమైన 4 సార్లు చుట్టా, ఇప్పుడు ఐదోసారి చుట్టేదానికి, భారతదేశం ఐదోసారి చుట్టేదానికి నేను రెడీగా ఉన్నా. ఒక్క సంవత్సరం ఈ ఆశ్రమానికి నేను పుట్టిన పండుగ చేస్తే ఈ బిడ్డను కొంతమంది చేతుల్లో అథవా మంచి గణనీయమైనటువంటి నా భక్తుల చేతిలో పెట్టి ఈ ఆశ్రమాన్ని వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ ఉంటే అర్థమైన నేను మళ్ళీ దేశం తిరుక్కుని వస్తా. దేశం అంటే భారతదేశం మాత్రమే, అర్థమవుతుందంటారా? అంటే ధర్మమే నా ప్రాణం.
ధర్మమే నా బుద్ధి, ధర్మమే నా జీవితం. నాకు ముక్తి మోక్షాలు వద్దని చెప్తా ఉన్నా. ఎందుకంటే భగవంతుడే అవతారాలు ఎత్తుకుని వచ్చేటప్పుడు కష్టకాలంలో అర్థమైన ఋషిమునులు, పుణ్యాత్ములు అథవా ధర్మానికి తొందర అయ్యేటప్పుడు భగవంతుని సేవకు భగవంతునితో మనం వచ్చేదొద్దా? కాబట్టి నాకు ముక్తి మోక్షాలు వద్దు తండ్రి, నువ్వు ఎప్పుడు భూమికి వచ్చినా నీ జతలో నన్ను నీ సేవకు పెట్టుకోమని చెప్పి నేను అడుక్కుంటున్నాను. మీకు ఇష్టమైతే మీరు కూడా దాన్నే కోరుకోండి. అంత కొంతమంది అడుగుతారు, మాకు మంత్రం చెప్పండి, ఉపదేశం ఏంటి, మాకు అనుగ్రహం ప్రసాదించండి అని. ముక్తి మోక్షాలు అనేది లేవు నాయన. అవి గాన ఉంటే భగవంతుడి ఇయ్యలనే తప్ప మీరు అడుక్కుంటే రాదు. అది డబ్బులు కొనుక్కునేది కాదు, నేను డబ్బులకు అమ్మేవాడిని కాదు, అది అమ్మేటువంటి యోగ్యత కూడా నాకు లేదు. కాబట్టి ప్రశ్నలు అడిగేది మానేసి భగవంతుని దగ్గర తపస్సు చేస్తే మీ కష్టాలు మీరు తీర్చుకుంటానని చెప్పి ఈరోజు సుఖంగా సంతోషంగా చెప్తా ఉన్నాను. చాలా కష్టాలు పడినాను కాబట్టి ఇప్పుడు డబ్బులు సంపాదించినంటే మీరు ఇచ్చేటువంటి భిక్షంతో నా దగ్గర వచ్చిన దాన్ని నేను స్టాక్ పెట్టాలనేటువంటి బుద్ధి నాకు లేదు. కాబట్టి అర్థమైందా? ఏ గవర్నమెంట్ నాకేం సాయం చేయలేదు, గవర్నమెంట్ను కూడా సాయం చేయలేదు. ఎప్పుడు నేను ఇట్లా యాచన అడగలేదు. గవర్నమెంట్ నుంచి ఉచితంగా వచ్చేటువంటి ఏ పథకానికి కానీ ksudhakarswamy అనబడేటువంటి వాడు చిన్నప్పటి నుంచి ఏది కానీ ఉచిత పథకాలు తీసుకోలేదు. ఊర్లో ఇల్లు వాకలేదు, ఊరు బయట పొలము బుట్ట లేదు, మహాశ్మశానమే నా సొంతంగా ఉంది. దీన్ని మీరు ప్రత్యేకించి గుర్తుపెట్టుకుని మీరు నాకు భిక్షం ఇవ్వచ్చు. అర్థమైన? 9343797339, 9343797339 నా భిక్షా పాత్ర నంబర్ 9343797339. మీరంటే భక్తులు, నన్ను ఎరిగిన వాళ్ళు, పరిచయం ఉండేటువంటి వాళ్ళు నాకు ఇచ్చేటువంటి భిక్షే నాకు ఐశ్వర్యం తప్ప ఏ గవర్నమెంట్లో నేను అడగలేదు, వాళ్ళు ఇంతవరకు ఇవ్వలేదు. అది ఇవ్వాలని చెప్పి నాకు ఆశ కూడా నాకు లేదు. ఇప్పుడు నాకు 7 పదులు 70 సంవత్సరం ఈ దేహానికి, లోపల ఉండేటువంటి ఆత్మకు లక్షల కోట్ల సంవత్సరాలు. నేను ఎన్ని అవతారాలు మార్చినా దేవుడే కాదు అవతారాలు మార్చేది, మనం కూడా అవతారాలు మారుస్తాము. కానీ ఆత్మకు చావు లేదు, ఆత్మకు ఏది నాశనం లేదు. ఆత్మ శాశ్వతమైంది, నిత్య సత్యమైంది. అదే సత్యం శివం సుందరం. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఇందులో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరు మర్చిపోతారేమో అని. అర్థమైన? అచ్యుతాయ నమః, అనంతాయ నమః, మాధవాయ నమః, మధుసూదనాయ నమః, గోవిందాయ నమః. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, మాధవాయ నమః, మధుసూదనాయ నమః, గోవిందాయ నమః. ఇవి 5 పేర్లు చెప్పుకుని శ్రీహరి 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 అనుకుని మీరు కానీ లగేజీలు తీసుకుని బయట ప్రయాణం అయితే, ఇది ఎందుకు చెప్తానంటే ఇప్పుడు బిపిన్ రావత్ అనబడేటువంటి మనకు ఒక మిలిటరీ ఆయన మన దేశాన్ని ఎన్నో సంవత్సరాలుగా కాపాడినటువంటి మహనీయుడు, నిజమైనటువంటి హీరో. నాటకాలు ఆడేటువంటి హీరోలందరూ హీరోలు కాదు, గడద్దుగా చెప్తా ఉన్నాను కడుపు మండిపోయి. ఆయన నిజమైనటువంటి బిపిన్ రావత్, ఆయన భార్య సాక్షాత్ పార్వతీ పరమేశ్వర స్వరూపాలు. మన భారతదేశాన్ని శత్రువుల దగ్గర నుంచి ఎన్నోసార్లు కాపాడి మనకు అర్థమైన ప్రాణభిక్ష పెట్టినారు. అటువంటి వాళ్ళను మనం పోగొట్టుకున్నామంటే ఈశ్వరుడే తీసేసినాడు. కానీ వాళ్ళ ఆత్మలు అర్థమైన ఎక్కడికి పోలేదు. మళ్ళీ ఏ తల్లి కడుపులో ఉన్న బిడ్డలుగా వాళ్ళిద్దరూ వస్తారు, మళ్ళీ మన దేశాన్ని రక్షిస్తారు. వాళ్ళ యొక్క అనునయులు కూడా ఉంటారు. ప్రత్యేకించి ఈరోజు ఆ బిపిన్ రావత్ గురించి ఎందుకు చెప్తానంటే నాకు నిద్ర పట్టడం లేదు, భోజనం అంటే భిక్ష దిగడం లేదు, బాధలో ఉన్నానయ్యా నేను. అర్థమైనా? నేను దేశప్రేమిని, ధర్మ ప్రేమిని, అర్థమైన శివయ్యను ప్రేమించేటువంటి శివయ్య సేవకుని. హర హర మహాదేవ, హర హర మహా. ఏ హిందూ సంస్థలు ఉన్నాయో, ఏ పీఠాధిపతులు, ఏ స్వామీజీలు, ఏ గురువులు అందరూ కూడా నన్ను మన్నించి నన్ను ఆశీర్వదించగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. నా ఈ పిచ్చి మాటలు మీకు కన్నా నచ్చితే అర్థమైన ఒక నమస్కారం పెట్టేటప్పుడు హర హర మహాదేవ అనడం మర్చిపోకండి. నా మామూలు సిగ్నేచర్ హర హర మహాదేవ, హర హర మహాదేవ. నాకు భిక్షాపాత్ర నంబర్ 9343797339. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.